హాయ్ అందరికీ. మనందరికీ దేవాలయాల దగ్గర, ఇళ్ల ముందు పారిజాత చెట్టు కనిపిస్తుంది కదా. ఆ చెట్టుపై తెల్లగా మధ్యలో నారింజ రంగుతో ఉండే చిన్న పూలు చూసిన క్షణమే మనసుకు ప్రశాంతత ఇస్తాయి. కానీ పెద్దలు చెబుతారు పారిజాత పూలను చేత్తో కొయ్యకూడదు అని. ఎందుకని ఎప్పుడైనా ఆలోచించారా? దీని వెనుక ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక అర్థం మరియు ఒక పురాణ కథ కూడా ఉంది. పారిజాత పువ్వు దేవతలకు ఎంతో ప్రియమైనది. ఇది స్వర్గపుష్పం అని పిలుస్తారు. అంటే ఈ పుష్పం అసలు దేవలోకానికి చెందింది. ఈ పువ్వు నేలపై స్వయంగా పడుతుంది. అదే దేవతల అనుగ్రహం అని భావిస్తారు. అందుకే దీనిని చేత్తో కొయ్యటం అంటే దేవతల ప్రసాదాన్ని బలవంతంగా తీసుకోవటమే అని మన పురాణాలు చెబుతున్నాయి. దేవతలు స్వయంగా ప్రసాదం ఇస్తే మాత్రమే తీసుకోవాలి. బలవంతంగా తీసుకుంటే అది ఫలితం ఇవ్వదు. ఇప్పుడు కొంచెం శాస్త్రీయంగా చూసుకుంటే పారిజాత మొక్క చాలా సున్నితమైనది. దాని కొమ్మలపై మొగ్గలు ఒకేసారి పూస్తాయి. చేత్తో పూలు కోయటం వల్ల ఆ మొగ్గలు దెబ్బతింటాయి. దీంతో మొక్క కొత్త పూలు పూయటం ఆగిపోతుంది. అందుకే పర్యావరణ దృష్టితో కూడా చేత్తో ఈ పూలను కొయ్యకూడదు. ఇప్పుడు అద్భుతమైన పురాణ కథ తెలుసుకుందాం. ఒకప్పుడు సముద్ర మథనం జరిగినప్పుడు అందులో నుండి చాలా విలువైనవి కొన్ని బయటకు వచ్చాయి. అందులో ఒకటి పారిజాత చెట్టు. దేవతలు ఆ చెట్టుని తీసుకుని స్వర్గంలో దేవేంద్రుని ఉద్యానవనంలో నాటారు. ఆ చెట్టు పువ్వులు అద్భుతమైన సుగంధం వెదజల్లేవి. దేవతలు వాటిని పూజలలో వాడేవారు. ఒకరోజు నారద మహర్షి స్వర్గంలోని అరుదైన పారిజాత పువ్వును తీసుకుని శ్రీకృష్ణుడికి ఇచ్చాడు. కృష్ణుడు ఆ పువ్వును తన మొదటి భార్య రుక్మిణికి ఇచ్చాడు. ఇది చూసిన సత్యభామకి వెంటనే అసూయ కలిగింది. అయితే కృష్ణుడు నన్ను ఎంతగా ప్రేమిస్తాడో నేనే తెలుసుకుంటాను అని అప్పుడు ఆమె కృష్ణుడితో ఒక కోరిక తీర్చమని అడిగింది. నేను నీ ప్రియమైన దానిని అయితే నాకు ఆ పువ్వు కాదు, స్వర్గంలో ఉన్న పారిజాత చెట్టునే నాకు తెచ్చివ్వాలి అని అడిగింది. శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామ కోరికతో ఆ స్వర్గంలోని పారిజాత చెట్టును భూమికి తీసుకువచ్చాడు. దాంతో దేవతలు కొంచెం ఆగ్రహించారు. ఎందుకంటే అది దేవతల ఆరాధనలో వాడే పవిత్ర పుష్పం. అప్పుడు దేవతలు శాపం ఇచ్చారు, ఈ పుష్పాన్ని ఎవరూ చేత్తో కోయకూడదు, అది స్వయంగా పడితేనే తీసుకోవాలి. అప్పటి నుండి ఈ నియమం భూమిపై కొనసాగింది. అందుకే ఇప్పటికీ ఎవ్వరూ పారిజాత పూలను చేతితో కొయ్యరు, పడితే మాత్రమే తీసుకుంటారు. పారిజాత పువ్వు ఒక పవిత్రమైన పుష్పం. అది దేవతల అనుగ్రహానికి ప్రతీక. అందుకే స్వయంగా పడితేనే తీసుకోవాలి. మన పెద్దలు, పండితులు, ఆచార్యులు ఇప్పటికీ ఈ నియమాన్ని పాటిస్తున్నారు. ఇలాంటి ఆధ్యాత్మిక పురాణ కథలను తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన విషయాలను ముందు ముందు తెలుసుకుందాం.